Hello food lovers, welcome to cooking world. ఈ రోజు వీడియోలో ఇసుక దొందులతో గోదావరి స్టైల్లో అదిరిపోయే చేపల ఇగురు కూర ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వీటినే దొందులని పిలుస్తారు. ఇవి చాలా రేర్గా దొరుకుతాయి. ఎక్కువగా గోదావరి సైడ్ అయితే బాగా దొరుకుతాయి అనమాట. మార్కెట్లో కానీ ఇవి కనిపిస్తే ఖచ్చితంగా తీసుకోండి. ఇవి టేస్ట్ బాగుంటుంది, అలాగే మన హెల్త్ కూడా చాలా మంచిది. ముందుగా ఈ చేపల్ని శుభ్రంగా కడిగేసుకుని క్లీన్ చేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడిగిన ఒక్కొక్క చేప తీసుకుని చూపిస్తున్న విధంగా అయితే గచ్చు మీద రుద్దితే మొత్తం దీనికి ఉన్న పొలుసంతా పోతుందన్నమాట. పొలుసంతా పోయి ఇలా నీట్గా క్లీన్ అయిపోద్ది. ఇప్పుడు వీటిని కత్తిపీటతో చిన్న చిన్న పీసెస్ కింద ఒక మీడియం సైజులో అయితే కట్ చేసుకుని వీటిలో ఒక దాకలోకి తీసేసుకోండి. ఇలా దాకలోకి తీసేసుకున్న తర్వాత ఇందులోకి రెండు మూడు సార్లు వాటర్ వేసి శుభ్రంగా కడుక్కోండి. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కల్లుప్పు కానీ నార్మల్ సాల్ట్ కానీ వేసుకోండి. తర్వాత ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారం వేసి చూపిస్తున్న విధంగా అయితే మనం దాకతో అటు ఇటు కలిపితే మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్ని చేప ముక్కలకి బాగా పడుతుందన్నమాట. ఇప్పుడు ఈ కూరలో మసాలా తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్లో కొద్దిగా ధనియాలు, కొద్దిగా జీలకర్ర, అలాగే లవంగాలు, రెండు దాల్చిన చెక్క ముక్కలు, అలాగే కొద్దిగా గసగసాలు, వీటితో పాటు తొక్క తీయని వెల్లుల్లిపాయలు ఆరేడు వేసేసి మూతతో క్లోజ్ చేసి ఒకసారి మసాలా పొడి ఆడుకున్న తర్వాత ఇందులోనే చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి పేస్ట్ కింద ఆడుకోండి. తర్వాత ఒక దాకలోకి ఆయిల్ వేసుకుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇందులోకి కొద్దిగా ఉల్లిపాయ పేస్ట్ వేసుకోండి. ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా ఎక్కువ వేయకూడదు, ఒక రెండు టేబుల్ స్పూన్ల నుండి మూడు టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత గరిటెతో కలుపుకుని ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా కల్లుప్పు వేసుకోండి. కల్లుప్పు వేయడం వల్ల ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా మగ్గుతుంది అనమాట. ఇప్పుడు ఈ సాల్ట్ అంతా ఉల్లిపాయ పేస్ట్లో కలిసేలాగా గరిటెతో బాగా కలుపుకున్నాక మనకి ఇందులో ఉన్న ఆయిల్ అయితే పైకి తేరుతుంది కాసేపటికి. అప్పుడు మనకి ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా మగ్గినట్టు. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేపలు ఉంటాయి కదా, ఆ చేపల్ని చూపిస్తున్న విధంగా అయితే డైరెక్ట్గా అయితే వేసేసుకోవాలి. ముందుగా మనం ఇది మ్యారినేట్ చేసుకున్నప్పుడు గరిటె ఎందుకు పెట్టలేదంటే కింద నుండి పైకి కలుపుతాం కదా, అప్పుడు ముక్క ముక్కల కింద అయిపోద్ది అని చెప్పేసి మనం అయితే గరిటె పెట్టలేదు. ఇప్పుడు కూడా మనం గరిటెతో కలుపుకోవాలనుకున్నా స్లోగా అయితే కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా కారం సరిపోలేదని చెప్పేసి ఇంకొక రెండు గరిటెలు కారం వేసేసి ఇందులోనే వాటర్ వేసేసాము. ఈ వాటర్ కూడా మనం క్వాంటిటీ బట్టి అయితే వేసుకోవాలి, బాగా ఎక్కువ వేయకూడదు, అలానే బాగా తక్కువ వేయకూడదు. మనం ఎన్ని ముక్కలు తీసుకుంటున్నామో దాన్ని బట్టి అయితే వేసుకోవాలి. ఒకసారి దాకని క్లాత్తో అటు ఇటు కలుపుకున్న తర్వాత స్లోగా గరిటెతో ముక్క విరగకుండా మొత్తం ఇది ఇందులోకి కలిసేలాగా కలుపుకుని తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూతతో క్లోజ్ చేసి కాసేపు ఉడికాక ఇలా మూత ఓపెన్ చేసి చూస్తే బబుల్స్ కింద వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం మిక్సీలో ఆడిపెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంటుంది కదా, అదైతే వేసేసుకోవాలి. ఈ మసాలా పేస్ట్ ఇందులోకి కలవడానికి గరిటెతో పై పైన అనుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక క్లాత్ తీసేసుకుని దాకన అటు ఇటు కలిపితే ముక్క విరగకుండా మసాలా అంతా మొత్తం ముక్కలకి అలాగే ఈ గ్రేవీకి పడుతుంది అనమాట. ఇప్పుడు మూతతో క్లోజ్ చేసి కాసేపటి తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి దాకన అటు ఇటు కలపండి. మనకి అప్పుడు ఆయిల్ పైకి తేరుతుంది కదా, అది కూడా మళ్ళీ ఈ కూరలోకి అయితే బాగా కలుస్తుంది. తర్వాత మూతతో క్లోజ్ చేసి ఓపెన్ చేస్తే అదిరిపోయే dondula kura అయితే రెడీ అయిపోతుంది. That's it for today guys. Video మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.